Hello నమస్తే, నేను journalist YNR. YSR Congress party రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల క్యాంపెయిన్ని కొత్తగా డిజైన్ చేసింది. గతంలో రాజకీయ పార్టీలు ఈ తరహా ఎలక్షన్ క్యాంపెయిన్ని చేయటం మనం ఎప్పుడు చూడలేదు. ఎన్నికల సందర్భంలో రాజకీయ పార్టీలు పెడుతున్న మీటింగులకి లేకపోతే యాత్రలకి పేర్లు పెట్టడం కామన్. రకరకాల పేర్లతో పాదయాత్రలు చూసాం, రకరకాల పేర్లతో భారీ బహిరంగ సభలు చూసాం. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఎలక్షన్ క్యాంపెయిన్కి ఒక టైటిల్ని ఇచ్చింది. ఒక సినిమా టైటిల్ తరహాలో దానికి ప్రచారాన్ని కల్పించింది సిద్ధం పేరుతో. సిద్ధం పేరుతో రాష్ట్రంలోని నాలుగు ప్రాంతాల్లో నాలుగు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేశారు. నాలుగు ప్రాంతాల్లో భీమిలిలో, దెందులూరులో, అలాగే అద్దంకిలో, ఆ తర్వాత రాప్తాడులో, ఈ నాలుగు ప్రాంతాల్లో నాలుగు భారీ బహిరంగ సభలను ఏర్పాటు చేసి భారీగా జన సమీకరణను కూడా చేసింది. ముఖ్యంగా ఈ సభల్లో పార్టీకి సంబంధించిన కార్యకర్తలకు దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేసింది. ప్రతి సభలోనూ దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై నియోజకవర్గాలకు సంబంధించిన నియోజకవర్గాలకు సంబంధించిన ముఖ్యమైన క్యాడర్ని అక్కడికి తరలించి వాళ్ళని ఎలక్షన్స్కి సిద్ధం చేసే కార్యక్రమం చేసింది. ఆ తర్వాత ఈ నాలుగు సభలు జరిగిన జిల్లాలు కాకుండా మిగతా జిల్లాల్లో మేమంతా సిద్ధం పేరుతో మరి మళ్ళీ సభలు నిర్వహిస్తూ వచ్చింది. ఆ సభలకు మధ్యలో సభకు సభకు మధ్యలో బస్సు యాత్ర ద్వారా ప్రజలతో కనెక్ట్ అయ్యేలాగా ఈ ప్రోగ్రాం డిజైన్ చేసింది. ప్రొద్దుటూరు నుంచి ప్రారంభమైన ఈ మేమంతా సిద్ధం సభలు బస్సు యాత్ర శ్రీకాకుళం జిల్లాలో ముగిసింది. సో ఇప్పుడు థర్డ్ ఫేజ్లో యాత్ర ముగిసిన తర్వాత ఈరోజు ఆయన పులివెందులో నామినేషన్ వేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తర్వాత థర్డ్ ఫేజ్ ఎలక్షన్ క్యాంపెయిన్కి సంబంధించిన షెడ్యూల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొద్దిసేపటి క్రితం రిలీజ్ చేసింది. సో ఈ థర్డ్ ఫేజ్ ఎలక్షన్ క్యాంపెయిన్ ఇక నియోజకవర్గ స్థాయిలో ఉండబోతోంది. ఇప్పటివరకు క్యాంపెయిన్ పూర్తయిన తర్వాత తాజాగా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలతో సమావేశం తర్వాత ఏ నియోజకవర్గాల్లో మళ్ళీ నేరుగా ముఖ్యమంత్రి వెళ్ళి క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఉంది అనే దానిపైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఒక అంచనాకు వచ్చారు. దాదాపు నూట ఇరవై నియోజకవర్గాల్లో ఇప్పటికే ఆయన బస్సు యాత్ర రూపంలోనూ, మేమంతా సిద్ధం రూపంలోనూ, లేకపోతే సిద్ధం సభల రూపంలోనూ క్యాంపెయిన్ చేశారు. ఈ నూట ఇరవై మినహా మిగతా నియోజకవర్గాల్లో ఎక్కడైతే పార్టీకి సంబంధించి వెరీ మచ్ నీడ్ ఉందో అక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అటెండ్ అవ్వడం, అక్కడ మీటింగ్ పెట్టడం అవసరం అని భావించిన నియోజకవర్గాలను ఐడెంటిఫై చేశారు. అలా ఐడెంటిఫై చేసిన నియోజకవర్గాలకు సంబంధించి షెడ్యూల్ని రిలీజ్ చేశారు. మిగతా నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి సభ పెట్టడం అవసరమని భావించిన నియోజకవర్గాలకు సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి క్యాంపెయిన్ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి నాలుగు రోజుల పాటు ఆయన కొన్ని నియోజకవర్గాల్లో పర్యటించబోతున్నారు. ఇరవై ఎనిమిదవ తారీఖున ఒక్కొక్క రోజు మూడు సభల్లో, మూడు ప్రాంతాల్లో మూడు సభల్లో ఆయన క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఇరవై ఎనిమిదవ తారీఖున తాడిపత్రిలో ఎలక్షన్ క్యాంపెయిన్ చేయబోతున్నారు. అక్కడ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నారు. వెంకటగిరి, నెల్లూరు జిల్లా వెంకటగిరిలో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు, అక్కడ క్యాంపెయిన్ చేయబోతున్నారు. కందుకూరులో ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు, అక్కడ ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు, అక్కడ క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఈ మూడు సభలు ఇరవై ఎనిమిదవ తారీఖు ఉంటున్నాయి. ఆ తర్వాత ఇరవై తొమ్మిదవ తారీఖున చోడవరం, విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన చోడవరం, పీ గన్నవరం గోదావరి జిల్లాకు సంబంధించిన పీ గన్నవరం, పొన్నూరు గుంటూరు జిల్లాకు సంబంధించిన పొన్నూరు, ఈ మూడు నియోజకవర్గాలు ఇరవై తొమ్మిదవ తారీఖున బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి అడ్రస్ చేయబోతున్నారు. తర్వాత ముప్పయో తారీఖున కొండెపి, ప్రకాశం జిల్లాకు సంబంధించిన కొండెపి నియోజకవర్గం, కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా పీలేరు నియోజకవర్గం. ముప్పయో తారీఖున ఈ మూడు నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఇక మొద ఫస్ట్ తారీఖు మే ఫస్ట్న బొబ్బిలి, విజయనగరం జిల్లా బొబ్బిలి, పాయకరావుపేట ఉమ్మడి ప్రకాశం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, అలాగే ఏలూరు ఏలూరు టౌన్లో కూడా ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి. ఈ మూడు సభలు ఫస్ట్ తారీఖు రోజు ఏర్పాటు చేయబోతున్నారు. ఒకసారి చూస్తే ఎలక్షన్ సందర్భంగా చాలా చాలా సర్వేలు వస్తున్నాయి, రకరకాల రిపోర్ట్స్ వస్తున్నాయి, చాలా అంచనాలు సోషల్ మీడియా వేదికగా ఏ నియోజకవర్గంలో ఎలా ఉంది ఏంటి అనే దానిపైన వస్తున్న రిపోర్ట్స్ని బట్టి చూస్తే ఈ ఈ నాలుగు రోజుల పాటు ఆయన ఏ సభలకైతే వెళ్ళబోతున్నారో మొత్తం పన్నెండు నియోజకవర్గాల్లో క్యాంపెయిన్ చేయబోతున్నారు. ఈ పన్నెండు నియోజకవర్గాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టఫ్గా ఉన్న నియోజకవర్గాలుగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అక్కడ గెలవడానికి సంబంధించిన అవకాశాలు తక్కువగా ఉన్న నియోజకవర్గాలుగా చూడాల్సిన అవసరం ఉంటుంది. తాడిపత్రిలో కూడా టఫ్ ఫైట్ ఉంది, అలాగే వెంకటగిరిలో కూడా టఫ్ ఫైట్ ఉంది, కందుకూరులో కూడా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చి కొత్త అభ్యర్థికి బీసీకి అక్కడ అవకాశం కల్పించారు, అక్కడ టఫ్ ఫైట్ ఉంది. చోడవరం కూడా అదే పరిస్థితి, పి గన్నవరంలో అదే పరిస్థితి, పొన్నూరులో కూడా పొన్నూరులో సిట్టింగ్ ఎమ్మెల్యేని పక్కన పెట్టి అక్కడ అంబటి మురళికి అవకాశం కల్పించారు, అంబటి రాంబాబుల సోదరుడు. అక్కడ అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ గ్యారంటీగా గెలవగలము అనుకుంటున్న సీటుగా పొన్నూరు ఉంది. సో అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి సభ ఉండబోతుంది. ఇక కొండపి మంత్రి ఆదిమూలం సురేష్ని ఎర్రగొండపాలెం నుంచి తీసుకొచ్చి కొండపిలో పెట్టారు. కొండపిలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకున్న సందర్భంలో కూడా కొండపిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఎస్సీ నియోజకవర్గాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన నియోజకవర్గం బహుశా ఇది ఒకటే అనుకుంటా. ఇది అలాగే రాజోల్లో ఓడిపోయింది. సో కొండపి నియోజకవర్గం పైన ఈసారి వైసీపీ స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసింది. అక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభ ఉండబోతుంది. మైదుకూరుకు సంబంధించి మైదుకూరులో రఘురామరెడ్డి రఘురామరెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ పుట్టా సుధాకర్ యాదవ్ తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడ బరిలో ఉన్నారు. గడిచిన ఎన్నికల్లో కూడా అక్కడ మొత్తం కడప జిల్లాలో తక్కువ మెజారిటీతో ఓడిపోయిన అభ్యర్థుల జాబితాలో సుధాకర్ యాదవ్ ఉన్నారు. స్థానిక సంస్థల్లో అక్కడ తెలుగుదేశం పార్టీ బాగా పర్ఫామ్ చేసింది. ఈసారి కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉన్న నియోజకవర్గాల జాబితాలో ఉన్న మైదుకూరులో జగన్మోహన్ రెడ్డి సభ పెట్టబోతున్నారు. అలాగే పీలేరులో పీలేరులో మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి అక్కడ బరిలో ఉన్నారు. పీలేరులో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నప్పటికీ అక్కడ పీలేరులో ఈసారి టీడీపీ గెలుస్తుంది ఇలాంటి అంచనాలు ఉన్న నేపథ్యంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేసినట్టు కనబడుతుంది. పీలేరులో కూడా బహిరంగ సభను ఏర్పాటు చేశారు. బొబ్బిలి విజయనగరం జిల్లాలో గడిచిన ఎన్నికల్లో తొమ్మిదికి తొమ్మిది స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఈసారి బొబ్బిలి టఫ్గా చెప్తున్నారు. బొబ్బిలి, విజయనగరం టౌన్ ఇవి రెండు కూడా టఫ్ నియోజకవర్గాలు చెప్తున్నారు. సో బొబ్బిలి నియోజకవర్గం పైన స్పెషల్ కాన్సన్ట్రేషన్ వైసీపీ చేసినట్టు కనపడుతుంది. దీనిలో భాగంగా బొబ్బిలిలో జగన్మోహన్ రెడ్డితో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నారు. పాయకరావుపేట పాయకరావుపేటలో కూడా అక్కడ వంగలపూడి అనిత తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న గొల్ల బాబురావుని రాజ్యసభకు పంపించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అక్కడ కొత్త అభ్యర్థిని ప్రకటించారు. అక్కడ కూడా వంగలపూడి అనిత గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది ఇలాంటి ఇంప్రెషన్ అటువంటి రిపోర్ట్స్ ఉన్న నేపథ్యంలో ఆ నియోజకవర్గం పైన కూడా వైసీపీ కాన్సన్ట్రేట్ చేసింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. ఈవెన్ ఏలూరు కూడా, ఈవెన్ ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏలూరులో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గట్టి పోటీని ఎదుర్కొంటోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేపథ్యంలో అక్కడ జగన్మోహన్ రెడ్డితో ఒక భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయించే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. నాలుగు రోజుల పాటు రోజు మూడు నియోజకవర్గాల చొప్పున నాలుగు రోజులకు సంబంధించిన షెడ్యూల్ ఇచ్చారు. ఇదే ఇదే టెంపో, ఇదే టెన్ ఇదే రకమైన క్యాంపెయిన్ ఎల్లి ఎన్నికల వరకు పదకొండు పన్నెండు తారీఖు పదకొండో తారీఖు వరకు కూడా ప్రతిరోజు కనీసం మూడు నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి సభలు ఉండేలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేయబోతోంది. సో మిగతా నియోజకవర్గాలు ఏంటి, ఏ రోజు ఎక్కడికి వెళ్తారనే దానిపైన ఫర్దర్గా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల నుంచి సమాచారం రావాల్సి ఉంది. Thank you.